రెండు వేల రూపాయలు ఎవరు వచ్చారు? శిరీష మేడమే రెండు వేలు కూడా. ఓకే, రెండు వేల వంద మానస గారు, రెండు వేల రెండు వందలు వనపల్లి దేవికారాణి గారు, రెండు వేల మూడు వందలు రావాలి. ఇది ఏమైపోయారు? రెండు వేల మూడు వందలు రావాలి, మారిపోయింది డేట్. ఓకే సర్లేండి. రెండు వేల ఆరు వందలు ఉమాదేవి గారు, లక్ష్మీమోహని మేడం గారు రెండు వేల ఏడు వందలు.
అట్ట రా దారికి, నువ్వు ఆ లెక్కలు చూడాలంటే అవ్వదు నీతో.
ఓకే, లక్ష్మీమోహని మేడం గారు రెండు వేల ఎనిమిది వందలు. ఓకే అండి, సీరియల్ వస్తుంది. లక్ష్మీమోహని మేడం గారు రెండు వేల తొమ్మిది వందలు. ఓకే, మానస గారు అయిపోయింది.
మేడం ఒక చిన్న రిక్వెస్ట్, తీసుకుంటామనే వాళ్ళు మాత్రమే పాడండి.
లక్ష్మీమోహని మేడం మూడు వేలు.
పాడి అక్కడికి వచ్చి I'm so sorry అని అనకండి, ఓకేనా? ఇది మాకు కావాలి మాకు అనుకునే వాళ్ళు. మీరు మధ్యలో మీరు తీసుకోం కాబట్టి ఆ రేటు ప్రై హై హై చేద్దామని మీరు రావద్దు. నాకు అలాంటివి ఏమొద్దు. నాకు ఇచ్చేది నాకు ఇచ్చాడు దేవుడు, నా వాళ్ళు ఇచ్చేది నాకు ఇస్తారు, ఓకేనా? నాకు వాళ్ళకి కావాల్సిన వాళ్ళు ఎంత పాడుకుంటారో అంత పాడుకుంటారు.
ఓకే అండి, ఇంక అయిపోయింది. జస్ట్ నా నేను పెట్టేస్తున్నాను నేను, ఓకేనా? లక్ష్మీమోహన్ మేడం గారు ఇంకా
ఏంది మారుతుంది? స్టాప్ చేసేసే చక్రి.
స్టాప్ స్టాప్ పెట్టేస్తున్నాను. ఎవరు వచ్చారు నెక్స్ట్? ఒక ఎక్కడి నుంచి?
మూడు వేల ఎనిమిది వందలు లక్ష్మీ మౌని మేడం.
మూడు వేల నాలుగు వందలు, మూడు వేల ఏడు వందలు లక్ష్మీ మేడం, మూడు ఓహో మూడు వేల ఎనిమిది వందలు ఆమె మేడం గారేనా?
ఆ మేడమే మళ్ళా
ఓకే, లక్ష్మీ మోహని మేడం గారు. Okay, heartly congratulations Lakshmi Mohini madam గారు, హార్ట్లీ కంగ్రాచులేషన్స్
ఎలా వస్తుంది మేడం మీకు రోజు ఇలాగా? మీరు ఆ సార్ ఉన్నారు చూడు, ఎవరు ఆ సార్ పేరు? ప్రసాద్ రాజు సారా? ఆయనకు
లక్ష్మీ మోహని మేడం గారు, కంగ్రాచులేషన్స్, హార్ట్లీ కంగ్రాచులేషన్స్.
సూపర్ ఉంది మేడం Saree మటుకు సూపర్ ఉంది.
ఏంది మూడు వేల ఎనిమిది వందలు డిలీట్ చేశారు? ఓకే, మూడు వేల ఏడు వందలకి వచ్చేసారా
మూడు వేల ఏడు వందలు అయినా మీదే వస్తుంది కదా మేడం హైయెస్ట్ అంటే. మీరు వద్దనుకుంటే అక్కడ ఎవరికైనా సజెషన్ చేయండి. మీ పైన వచ్చేసి సార్ ఉన్నారు, ఎవరో ఉన్నారు మేడం మూడు వేల మూడు వందలకి సుగుణ మేడం ఉన్నారు.
సుగుణ మేడం?
ఆ శారీకి ఎవరో వచ్చేవాళ్ళు వచ్చేయండి WhatsApp.
ఓకే, లక్ష్మీ మోహన్ మేడం ఉంచమంటారా, నెక్స్ట్ వాళ్ళకి ఇవ్వమంటారా?
ఆ saree గల వాళ్ళు మేడం వచ్చి మిస్డ్ కాల్ ఇవ్వండి, ఫోన్ చేయండి ఇక్కడ.
లక్ష్మీమోహన్ మేడం అరవై వేల శారీలు కొన్నాం మేడం.
సియా గ్రీన్. ఈరోజు ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే, నాకు ఒక ఒక ఆవిడ తలకాయ తిన్నది. కానీ మీ పది మంది
వదిలే ఆ టాపిక్ ఇప్పుడు వద్దు, చెత్త చెత్త టాపిక్.
పది మంది ఇచ్చిన boost up boost my energy వచ్చింది తెలుసా. ఇక్కడ కూర్చునేటప్పుడు కూడా మైండ్ సెట్ సక్రంగా లేదు నాకు.
Saree చెప్పారుగా ఇందాక కామెంట్లో కూడా వేరే వాళ్ళు, sarees విలువ, sarees గురించి తెలియని వాళ్ళే. ఓకే లక్ష్మీ మేడం గారు థౌజండ్ thank you. ఓకేనా మేడం, మీరేనా? మేడం
జైన్ సార్ మిస్డ్ కాల్ ఇస్తున్నారు చూడు.
మేడం
ఆ సార్కి రాలేదు కదా చెప్పు సార్.
ఆ మేడం కైవసం చేసుకున్నారు లక్ష్మీమోహన్ మేడం గారు మూడు వేల ఏడు వందల రూపాయలతో. ఓకే ఇవ్వండి సార్. Okay madam,
లక్ష్మీ మోహన్ మేడమే కదా, మన మేడమే.
ఆ, ఆ.
ఓకేనా మేడం? ఇదండి పళ్ళు పాటి శారీకి సియా గ్రీన్ శారీ
బా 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 ఏం పడింది మేడం, మంచి వజ్రం పడింది saree మొత్తానికి, సూపర్.
కాపర్ లో ఇది కొంచెం రెడ్ ఏడు కాపర్ అండి ఇది. వద్దు saree వీవింగ్ ప్రాబ్లం వచ్చింది, వీవింగ్ ప్రాబ్లం వచ్చింది.
థ్రెడ్ థ్రెడా? ఓకే ఓకే, థ్రెడ్ జారింది, తీసేయి తీసేయి, పంపించేద్దాం. దా.
ఆ సైడ్ ఆ saree ఇందాక స్క్రీన్ షాట్ ఎవరైనా పెట్టుంటే డిలీట్ చేసుకోండి. బా చికిరి,
ఓకే మేడం, ఈ saree నాకు కావాలి. ఆల్రెడీ ఆ పైన లక్ష్మీమౌని మేడం గారు విన్ అయ్యారండి, కైవసం చేసుకున్నారు సార్. నేను స్టాప్ అని పెట్టినప్పుడు ఎవరైతే ఉంటారో వాళ్ళకే దక్కుతుంది అది పైన. అది మనం ఏం చేయలేం సార్. వాళ్ళు వద్దంటే మాత్రమే మళ్ళీ ఆక్షన్ వేయడమా, లేదా నెక్స్ట్ వాళ్ళకి ఇవ్వడమా, ఆ మేడం ఎవరికైనా సజెషన్ సజెస్ట్ చేయడమా. నేను శారీకి వేలం పేమెంట్ చేశాను కానీ వేలంపాట పెట్టారు. అవును మేడం, వేలంపాట అని చెప్తున్నా.
అయ్యో రామా, ఏంది ఇంతమంది శారీకి మనీ వేశారు?
వాళ్ళందరూ రిటర్న్లు కొట్టడమే. లే
ఎవరు? ఏరే మేడం గారు వేశారు, ఆ జేడీ సార్ వేశారు.
ఎవ్వరికి కూడా లేదండి అవైలబిలిటీ అని చెప్ప అసలు చెప్పలేదుగా వేలంపాట అది.
ఏంటి చెల్లుబాటు కాదండి, నేను అవైలబిలిటీ చెప్పలేదు saree, మీరు ఏదైనా తీసుకోండి ఆ మనీకి.
ఇప్పుడు వేలం వేసింది ఉండు.